Hello అందరూ, welcome back to my channel Day with Siri. So మీకు చెప్పాను కదా నేనైతే విలేజ్ వచ్చానని. సో మా సిస్టర్ది ఫంక్షన్ ముందు రోజు ఇది, మంగళ స్నానాలు చేపించాము. సో ఈరోజు అయితే మేము టెంపుల్కి వెళ్తాము. ఇక్కడ మా బాబాయ్ అయితే అంటే నైట్ Haldi ఫంక్షన్ ఉందన్నమాట. సో డెకరేషన్ థీమ్ ఏది బాగుంటుందని అయితే మాకు చూపిస్తున్నారు. అండ్ మా పిన్ని వాళ్ళు అయితే మా సిస్టర్ని రెడీ చేస్తున్నారనమాట టెంపుల్కి. ఆల్రెడీ లేట్ అయిపోయింది. సో శివాలయం మా ఊర్లోనే ఉంటుంది శివాలయం. సో అక్కడ పూజ అంతా అయిపోయాక తనకి ఫోటోషూట్ అయితే జరిగింది. రేపటికి బ్యానర్స్ దానికోసం అయితే ఫోటోషూట్ అయిపోయాక మేమందరం ఇంటికి వచ్చేసాము. నైట్ Haldi ఫంక్షన్ ఉంది కదా, దానికోసం అయితే డెకరేషన్ చేస్తున్నాం అనమాట. పూలన్నీ గుచ్చుతున్నాము. సో ఇటు సైడ్ డెకరేషన్ చేస్తున్నారు మా బాబాయ్ వీళ్ళందరూ అయితే. సో ఇది ఫైనల్గా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరం మా ఫ్యామిలీ అంతా కూడా ఎల్లో డ్రెస్ కోడ్ వేసేసుకున్నామండి. అండ్ ఇక్కడ ఫొటోస్ దిగుతుంది తను. మా పిన్ని వాళ్ళందరూ కూడా పసుపు రాసేస్తున్నారు. సో ఇదండి video. Stay tune for next video. And మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ లాస్ట్లో ధూమ్ ధామ్ డాన్సెస్ అన్నీ అవుతున్నాయి. మా బాబాయ్, పిన్ని వాళ్ళు, మా సిస్టర్ అందరు కూడా డాన్స్ చేసేస్తున్నారు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. Thank you for watching.